Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి ఈస్ట్ సౌత్ కార్నర్ బిట్టు నాలుగు వందల గజాల ఓపెన్ ప్లాట్ తీసుకొచ్చాము సేల్కి. లొకేషన్ చూసుకున్నట్లయితే Turkayamjal Municipality, Hayathnagar Mandal, Ranga Reddy District, Hyderabad location. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు ఈస్ట్ సైడ్ వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. బ్లాక్ కలర్ కార్ కనిపిస్తుంది, అదే ప్లాట్ అనమాట. ఇది ఫ్రంట్లో ఉన్నది ఈస్ట్ సైడ్ ముప్పై ఫీట్ల రోడ్డు. అలాగే మనకు సౌత్ సైడ్ చూసుకుంటే సౌత్ సైడ్ వచ్చేసి ఫార్టీ ఫీట్ సీసీ రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఇక్కడ కనిపిస్తున్న సీసీ రోడ్డు ఇళ్ళ మధ్యలో ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇమ్మీడియట్గా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి రెండు వందల గజాల బిట్లు రెండు ఉన్నాయన్నమాట. ముప్పై ఆరు యాభై సైజు, ముప్పై ఆరు యాభై సైజులో రెండు వందల గజాల బిట్లు రెండు ఉన్నాయి. టోటల్గా నాలుగు వందల గజాలు. ఈస్ట్ సైడ్ ముప్పై ఫీట్ల రోడ్డు, సౌత్ సైడ్ నలభై ఫీట్ల రోడ్డు ఉంది. మనకు నాగార్జున సాగర్ హైవే ఏదైతే ఉందో నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంటుంది సాగర్ హైవేకి, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. చూస్తున్నారుగా, ఇది సీసీ రోడ్ ఏదైతే ఉందో ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అనమాట. ఇది వచ్చి ఫార్టీ ఫీట్ రోడ్ వచ్చేసి సౌత్ సైడ్ వస్తుంది. చుట్టూ ఇండ్లు ఉంటాయి, ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ కూడా చేసుకొని ఉండొచ్చు. తుర్కెంజల్లో ఏడు వందల మీటర్ సాగర్ హైవేకి ఏడు వందల మీటర్ల దూరంలో ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. దీని ప్రైస్ చూసుకుంటే పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి నలభై ఎనిమిది వేలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది friends. Thank you, thank you for watching this video.